హాయ్, హలో, అందరికీ నమస్తే. Welcome back our channel PREM DILSE. So మనం చాలా రోజులుగా యూకేకి వచ్చి ఆల్మోస్ట్ 1 ఇయర్ అయితే అవుతుంది. సో మన హోమ్ టూర్ని తీద్దాం తీద్దాం అని చెప్పి చాలా రోజుల నుంచి వెయిట్ చేస్తున్నా. సో లోపలికైతే వెళ్దాం, మన హోమ్ టూర్ని చూద్దాం రండి. సో ఇది వచ్చేసి ఎంట్రన్స్ అన్నమాట. ఇది వచ్చేసి మా హాల్. సో ఇది వచ్చేసి మా హాల్ అన్నమాట. సో మేమందరం కూర్చొని ఇక్కడనే చిల్ అవుతూ ఉంటాం అన్నమాట. సో ఇప్పుడైతే మన బాత్రూమ్ చూసేద్దాం రండి. సో ఇది వచ్చేసి బాత్రూమ్. ఈ దీంట్లోనే మనం పడుకొని స్నానం చేసేది. సో మనం అందంగా ఉన్నామా లేదా అని చెప్పేసి చూసుకునే అద్దం ఇది. అతి ముఖ్యమైనది ఏంటంటే మా కిచెన్ ఏరియా అన్నమాట. అంటే మేము కూర్చొని తినేది, 10 మంది కూర్చొని 10 ముచ్చట్లు వేసుకొని మంచిగా కూర్చొని తినేది. సో ఇది వచ్చేసి మన కిచెన్ ఏరియా అన్నమాట. సో ఇవి చూసుకోవచ్చు, తాగే గ్లాసులు, ఎగ్స్, ఇవన్నీ ఓవెన్ ఏమైనా చల్లగా ఉన్నవి వేడి పెట్టుకొని తినుడు. సో ఇది వచ్చేసి మా కిచెన్. సో కొంచెం క్లాసిక్నే ఉంటుంది. మా వాళ్ళు వచ్చేసి గిన్నెలు అయితే కడగలేదు, సాయంత్రం అయితే కడుగుతారు. సో కొంచెం ముంగల్ కరా. సో ఇది వచ్చేసి ఫ్రిడ్జ్ అన్నమాట. సో ఫ్రిడ్జ్లో అయితే ఎప్పుడు మా దాంట్లో ఎప్పుడైతే చికెన్ నాన్ స్టాప్ ఉంటాయి, బ్రెడ్స్ అవన్నీ నాన్ స్టాప్ ఉంటాయి. ఇక్కడ చూసుకుంటే మా పొద్దు పొద్దుగాల, ఎందుకంటే మా వాళ్ళు జిమ్కి వెళ్ళేటోళ్ళు చాలామంది ఉన్నారు, వాళ్ళకి డైట్ అన్నమాట. సో మనం వెళ్ళాం కాబట్టి మనకి డైట్ అవసరం లేదు. ఇది వచ్చేసి ఇంకా బయట అయితే చూద్దాం. సో బయట చూసుకుంటే మాత్రం ఇది ఒక రిచ్ గోవాలో ఎట్లా మనం గోవాలో ఎట్లా ఫీల్ అవుతాం అట్లాంటి వ్యూ అన్నమాట. చూసుకోవచ్చు, ఇక్కడ ప్లాంటేషన్ కావచ్చు, ఎవ్రీథింగ్. మేము బట్టలు అయ్యో వర్షం వచ్చిందనుకో బయట ఎంజాయ్ చేయవచ్చు, కూర్చొని మామూలుగా ఎంజాయ్ చేయలేము మనం, మస్తు ఎంజాయ్ చేయవచ్చు. సో ఇది వచ్చేసి మన డైనింగ్ టేబుల్ అన్నమాట. మనం కూర్చొని తినడానికి కిచెన్ ప్లస్ డైనింగ్ టేబుల్ అన్నమాట ఇది. సో ఇది వచ్చేసి మన కిచెన్ అన్నమాట. సో మనం బెడ్రూమ్స్ అయితే చూడలేదు కాబట్టి బెడ్రూమ్స్ అయితే చూసేద్దాం. షాపింగ్కి వెళ్ళాలి, ఎక్కడికైనా వెళ్ళాలంటే, తీసుకోవడానికి వెళ్ళాలంటే సైకిల్. సో పైకి అయితే వెళ్ళిపోతాం, మనం రూమ్ చూడాలి కాబట్టి. సో పైన ఉంటుంది. సో మేమందరం కలిసి ఒక ఉమ్మడి కుటుంబం కాబట్టి చూసేద్దాం. ఇక బెడ్రూమ్ కాడికి వస్తే ఇదే అన్నమాట. సో దీంట్లో అయితే మా వాళ్ళు ఉంటారు. ఇది మా బెడ్రూము. ఇది ఓపెన్ చేస్తే వ్యూ చూడొచ్చు పొద్దు పొద్దుగా లేవంగానే. సో ఇది చూసుకోవచ్చు, డిజైన్ అయితే మామూలుగా ఉండదు. ఏంది నా ప్రేమ్ గాడు ఇట్లా బతుకుతుండు అని చెప్పేసి మీరు అనుకోవచ్చు. పైసలు పెడితే ఎవడైనా బతకవచ్చు, సరేనా? చలో ఇంకో రూమ్ చూద్దాం.
సో చింగిరి చాంగే ఇదే మన బెడ్రూము. ఆలిపీలి పడుకొని రోజు కలలు కనడమే తప్ప ఏం చేసేది లేదు. ఇట్లా చూసినాం అనుకో మామూలుగా ఉండదు వ్యూ. చూసుకోండి బయట మామూలుగా ఉండదు వ్యూ. ఆబ్వియస్లీ బాగానే ఉంటుంది, ఎందుకంటే పైసలు కడుతున్నాం కాబట్టి. మనం ఎడిట్ చేసుకునే ఆఫీస్ రూమ్ చూపిస్తాను. సో ఎడిట్ చేసుకున్నప్పుడు ఆఫీస్ రూమ్, సో మనకు కావాల్సినవి ఎడిట్ చేసుకోవడానికి మన ఆఫీస్ రూమ్ ఇది. ఎందుకంటే నాకు ఎడిట్ చేసుకోవడానికి ఇక్కడికి వచ్చాక నేను మోస్ట్లీ ఎడిట్ చేసుకోవాలి, ఇట్లా యూట్యూబ్ చేయాలని చెప్పేసి కాన్సెప్ట్ ఉండే. బిజీ అవడం వల్ల కొన్ని కారణాల వల్ల నేను చేసుకోలేదు. బట్ ఇప్పుడు టైం దొరికింది కాబట్టి ఎడిట్ చేసుకోవడానికి ఇది నాకు ఆఫీస్ రూము. ఇది వచ్చేసి నేను చదువుకోవడానికి, అంటే మా వాళ్ళు, నేనంటే నేను కాదు, మా వాళ్ళు చదువుకోవడానికి. సో మా దాంట్లో కొంచెం బుక్స్ చదివే చాలామంది ఉన్నారు. మా దాంట్లో బుక్స్ చదివే వాళ్ళు చాలామంది ఉన్నారు కాబట్టి చదువుకోవడానికి బుక్స్ ప్రతి ఒక్కటి. ఎందుకంటే ఇక్కడికి వచ్చినాక ఏం చేసినామా అని కాదు, చాలా నేర్చుకోవాలా, నేర్చుకోవాల్సింది చాలా ఉంది. సో మనం నేర్చుకోవాల్సిందే. నేను చాలా నేర్చుకున్నా ఆబ్వియస్లీ. చలో పైకి వెళ్దాం రండి, ఇంకో రూమ్ చూసేద్దాం. పైన వచ్చేసి ఇంకొక బాత్రూమ్ ఉంది పైన. ఇది వచ్చేసి బాత్రూమ్ అన్నమాట. పైన బాత్రూమ్ ఇది, పైన ఒకరు యూజ్ చేసుకోవచ్చు. సో అన్నీ బాగానే ఉంటాయి. చలో మామూలుగా లేదు కదా. సో ఇది వచ్చేసి మా తమ్ముని రూము, మా మధుగాని రూమ్ ఇది. సో మా మధుగాని క్లాత్స్ కావచ్చు, అన్నీ కావచ్చు, ఇక్కడనే ఉంటుంది. మీరు గమనించవచ్చు, ప్రతి ఒక్క రూమ్ దగ్గర ఒక ఆర్ట్ అయితే ఉంటుంది. సో ఆ ఆర్ట్ని కూడా చూపెట్టు మధు. సో ప్రతి ఒక్క రూమ్ దగ్గర ఒక ఆర్ట్ అయితే ఉంటుంది. ఆ ఆర్ట్ ఏంటో మనకు తెలియదు కానీ దాన్ని ఈ ఆర్ట్ని చూడండి, ఏమైనా అనిపిస్తే కామెంట్లు వేయండి. ఓకే, సో ఇది వచ్చేసి ఇంకో రూము, ఇది వచ్చేసి లాస్ట్ రూమ్ అన్నమాట. సో ఇది వచ్చేసి ఓపెన్ రూఫు. సో చుక్కల్ని ఎప్పుడైనా చూడాలనిపిస్తే ఇట్లా పెట్టి ఇట్లా చుక్కల్ని చూసుకోవచ్చు. ఇక ఫైనల్గా ఎట్లుంటుంది, బెడ్లు బెడ్లు తెలుసు కదా, ఖాళీ పిలి ఇట్లా పడుకొని ఆ చుక్కల్ని చూస్తూ ఓ రెండు వీలు తీసుకొని చిల్ అవ్వడమే.
సో ఇక చూసిరు కదా, ఇది వచ్చేసి మా Home tour. సో నాకైతే డైలీ చూసి చూసి రొటీన్గా అయిపోయింది. సో మీకేమైనా బాగా అనిపిస్తే కామెంట్ చేయండి. అలాగే కామెంట్ చేస్తూ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం చాలామంది మర్చిపోతుర్రు. సో సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. చలో బాయ్, టేక్ కేర్.